వాకాడులో ఘనంగా కేఎల్ ప్రశాంత్ జన్మదిన వేడుకలు. నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ వాకాడు ప్రచార కార్యదర్శి కేఎల్ ప్రశాంత్ జన్మదిన వేడుకలు వాకాడులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేఎల్ ప్రశాంత్ కి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి లుక్సన్, చెంచులయ్య, వాకాడు డిపో అధ్యక్షులు సంపత్, సిసిఎస్ డెలిగేట్ భాస్కర్, వర్కింగ్ ప్రెసిడెంట్ పాల్గొని బాణసంచా ధ్వనుల నడుమ భారీ కేక్ను కట్ చేసి అనంతరం పేదవారికి భోజనాలు పంపిణీ చేశారు. అనంతరం పెద్దలు మాట్లాడుతూ కేఎల్ ప్రశాంత్ సమాజ సేవలో అంకిత భావంతో పనిచేస్తూ కార్మికుల హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తున్నారని, ఆయన నాయకత్వంలో అసోసియేషన్ వాకాడు ప్రాంతంలో కార్మికుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిందని, ఆయన సామాజిక న్యాయం కోసం చేస్తున్న పోరాటం ప్రశంసనీయమని కొనియాడారు. ప్రశాంత్ నిస్వార్థ సేవ, నిబద్ధత కార్మికులకు స్ఫూర్తిగా నిలుస్తుందని, ఆయన నాయకత్వం అసోసియేషన్ను మరింత బలోపేతం చేసిందని కొనియాడారు.